పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీ పాదాల వందనాలు, లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. గొప్ప దేవుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వసృష్టికర్త, అయా నీకు వందనాలు ప్రభువా. ఏమిచ్చినా నిరడు మేము తీర్చలేము నా ప్రభువా. ఎందుకంటే ప్రభువా, గడిచిన సంవత్సరం అంతయో నాయన మమ్మల్ని కాచి నీ కాపుదల భద్రపరిచి అయా ఆయుష్నిచ్చి ఆరోగ్యం ఇచ్చి మమ్మల్ని పోషించిన దేవుడు ప్రభువా. ఎన్నో అపాయాల నుంచి మమ్మల్ని తప్పించిన వాడా నీకు స్తోత్రాలు వందనాలు ప్రభువా. అయా అక్కడ కూడిన నైనా ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ రెక్కల చట్ననైనా పాత సంవత్సరం అంతా కాచావు అయ్యా. నూతన సంవత్సరంలో ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి నీ కాపుదల దయచేయండి. సాక్ష్యాలు చెప్పిన బిడ్డలనైనా అయా వారి పట్లకు ఎన్నికలేని నన్ను జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.